జై శ్రీరామ్. యుద్ధకాండము ప్రారంభము. జై శ్రీరామ్. శ్రీరామ కథ 81వ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం, సంకలన మక. తర్వాత రాముడు అన్నాడు, అంతా బాగానే ఉంది, కానీ ఆ 100 యోజనముల సముద్రాన్ని దాటి ఎవరు వెళ్తారు? మనకున్న ఈ వానర సమూహంతో ఆ సముద్రాన్ని దాటి ఎలా వెళ్ళగలుగుతామో? అందులో క్రూరమైన రాక్షసులు, తిమింగిలాలు, మొసళ్ళు మొదలైనవి ఎన్నో ఉంటాయి కదా అని రాముడు ఆలోచిస్తున్న సమయంలో సుగ్రీవుడు ఒక మాట అంటాడు. రామా, నువ్వు శోకాన్ని పొందకు. నీకున్న ఉత్సాహమును, పౌరుష పరాక్రమములను ఒకసారి జ్ఞాపకం చేసుకో. నువ్వు కోదండం పట్టుకుని నిలబడిన నాడు నీ ముందు నిలబడగలిగిన మునగాడు ఎవడు? నువ్వు సమస్త బ్రహ్మాండములను శాసించగలిగిన వాడివి. నువ్వు ఆజ్ఞాపిస్తే నీ వెంట రావడానికి సమస్త వానర సైన్యము సిద్ధంగా ఉంది. ఒకసారి వానర సైన్యం లంకాపట్టణంలో అడుగుపెట్టిందంటే రావణుడు నిహతుడైపోయినట్టే. అందుకని సముద్రాన్ని దాటడం ఎలాగన్న విషయం మీద నీ దృష్టికోణాన్ని నిలిపి ఒక మంచి మార్గాన్ని మాకు ఉపదేశం చెయ్యి అన్నాడు. సుగ్రీవుడు మాటలకు ఉత్సాహం పొందిన రాముడు, నిజమే, నేను తలుచుకుంటే నా తపశ్శక్తి చేత ఈ వానరములను సముద్రాన్ని దాటించేయగలను. నేను తలుచుకుంటే నా అస్త్రాల ప్రయోగంతో సముద్రాన్ని ఇంకింప చేస్తాను అని చెప్పి హనుమ వంక తిరిగి, హనుమ, ఆ లంకాపట్టణం యొక్క బలం ఏమిటో నాకు చెప్పు. అక్కడ సైన్యం ఎంత ఉంటారో, ద్వారములు దుర్గములు ఎలా ఉంటాయో అని అడిగాడు. అప్పుడు హనుమంతుడు, ఆ లంకాపట్టణం 100 యోజనముల సముద్రాన్ని దాటి వెళితే త్రికూట పర్వత శిఖరాల మధ్యన ఉంటుంది. అది శత్రు దుర్భేద్యమైనది. దేవదానవులు కూడా దానిని అతిక్రమించలేరు, ఆక్రమించలేరు. ఆ లంకాపట్టణం చుట్టూ ఒక నది ప్రవహిస్తూ ఉంటుంది. అందులో ఒక విశాలమైన అగర్త నిర్మించారు. అగర్త అంటే లోతైన ప్రదేశం, అక్కడికి తెలియకుండా వెళ్ళిపోతే పడిపోతారన్నమాట. దాని మీద నాలుగు వైపులా 4 వంతెనలను ఉంటాయి. ఆ 4 వంతెనల మీద సర్వకాలముల యందు కొన్ని వందల శతఘ్నులు సిద్ధం చేసి చేయబడి ఉంటాయి. దానితో పాటు ఆ లంకకి 4 దుర్గాలు ఉన్నాయి. అరణ్యంలో ఉన్న దుర్గానికి అరణ్య దుర్గము అని, నది చేత రక్షింపబడుతున్న దుర్గానికి నదీ దుర్గమని, పర్వతము చేత రక్షింపబడుతున్న దుర్గానికి పర్వత దుర్గము అని పేరు. కృత్రిమంగా నిర్మించిన దుర్గానికి కృత్రిమ దుర్గం అని కూడా పేరు ఉంది. ఈ లంకా పట్టణానికి ఈ 4 దుర్గములతోటి శోభిల్లుతోంది. లంకకే నాలుగు వైపులా 4 పర్వతాలు ఉన్నాయి. తూర్పు ద్వారం దగ్గర 10,000 మంది రాక్షసులు ఆయుధములు పట్టుకుని గుర్రాల మీద, ఏనుగుల మీద తిరుగుతూ ఉంటారు, కాపు కాస్తూ ఉంటారు. దక్షిణ ద్వారాన్ని 1,00,000 మంది సైనికులు కాపు కాస్తూ ఉంటారు. 10 లక్షల మంది పశ్చిమ ద్వారాన్ని కాపు కాస్తూ ఉంటారు. కోటి మంది సైనికులు ఉత్తర ద్వారాన్ని కాపు కాస్తూ ఉంటారు. అంటే మన దక్షిణం వాళ్ళకి ఉత్తరం అన్నమాట. కాబట్టి అక్కడ కోటి మంది రాక్షసులు ఉంటారు, అందులో నుంచే వెళ్ళగలరు అని వాళ్ళకి తెలుసు. ఆ రాక్షసులకి యుద్ధం చేయడం అంటే మహాప్రీతికరమైన విషయం.
రాజద్వారమునకు భయంకరమైన ఇనుపగడియలు పరిమలు బిగించి ఉంటాయి. ఆ లంకని చేరుకుని యుద్ధం చేయడం అంత సామాన్యమైన విషయం కాదు. మీరు కాని ఆజ్ఞాపిస్తే ఒక సుషేణుడు, గంధమాదనుడు, నీలుడు, నలుడు, ద్వివిదుడు, మైందుడు, సుగ్రీవుడు, అంగదుడు లంకని సర్వనాశనం చేసేస్తారు. నేను అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడున్న మొత్తం రాక్షస సైన్యంలో ఒక వంతు సైన్యాన్ని నాశనం చేశాను. అక్కడున్న అనేక వంతెనలో ఒక వంతెనని పూర్తిగా విరిచేశాను. అనేక ప్రాసాదాల్ని విరక్కొట్టాను. ప్రస్తుతం లంక చెదిరిపోయిన శోభతో ఉంది. రాక్షసులు ఉద్విగ్గులై ఉన్నారు. వాళ్లతో యుద్ధం చేయడానికి ఇది చాలా అనువైన సమయం అని నేను అనుకుంటున్నాను అన్నాడు హనుమంతుడు. అప్పుడు సుగ్రీవుడు, నాకు అన్ని శుభనిమిత్తములు కనబడుతున్నాయి. నా మనసులో ఉత్సాహం పరవళ్లు తొక్కుతోంది. మనం ఆ సముద్రాన్ని సేతువు కట్టి దాటి రావణుడి నిహితుడై పోయినట్టే, దాటామంటే నిహితుడైపోయినట్టే. మంచి ముహూర్తం నిర్ణయం చేయండి, మనందరం బయలుదేరదాం అన్నాడు. అప్పుడు రాముడు, మనం ఈ ఆలోచన చేస్తున్న సమయంలో సూర్యుడు ఆకాశం మధ్యలో ఉన్నాడు. ఈ రోజు ఉన్న విశాఖ నక్షత్రం మా ఇక్ష్వాకు వంశీయులది. ఈ రోజున ఉన్న ముహూర్తం విజయం అని పిలుస్తారు. ఈ ముహూర్తం చాలా బాగుంది కనుక మనం వెంటనే సైన్యాన్ని తీసుకుని బయలుదేరదాం అన్నాడు. రాముడు ఆ మాట అనగానే అక్కడున్న వానరములన్నీ సంతోషంతో జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ అని బయలుదేరారు. తర్వాత రాముడు సుగ్రీవుడితో ఇలా అన్నాడు. వృద్ధులైన వారు, శరీరంలో శక్తి కలిగి లేనివారు, దెబ్బలు తిని ఉన్నవారు, నిస్సత్తువతో ఉన్నవారు ఇటువంటి వానరములను తీసుకుని రావద్దు. మొదట నీలుడు వెళ్ళాలి. ఆయనతో పాటుగా విశేషమైన బలం కలిగిన 1,00,000 వానరములు వెళ్ళాలి. మిగతా వానరాలన్నీ రావడానికి కావలసిన త్రోవని వారు నిర్ణయించాలి. అందరూ వెళ్లడానికి అనువైన రీతిలో ఉన్న రహదారిని నిర్మించాలి. కొన్ని గంటలు ప్రయాణం చేశాక అందరూ బడిలిపోతారు. అప్పుడు విశ్రాంతి తీసుకోవడానికి చక్కటి వృక్ష సముదాయం ఉండాలి. తాగడానికి మంచి నీరు, పళ్ళు, తేనె దొరకాలి. దానికి మార్గం నీలుడు నిర్ణయించాలి. ఈ సైన్యం అంతా వెళ్తున్నప్పుడు గజుడు, గవాక్షుడు, గవయుడు సైన్యానికి ముందు నడుస్తూ ఉండాలి. ఈ సైన్యాన్ని కుడి పక్కన వృషభుడు చూస్తూ వాళ్ళని రక్షించాలి. ఎడమ పక్కన గంధమాదనుడు కొన్ని లక్షల మంది వానరులతో ఈ సైన్యాన్ని రక్షించాలి. అలాగే వెనక కూడా కొన్ని లక్షల వానరాలు రక్షిస్తూ కావలి కాయాలి. వెళ్లేటప్పుడు మధ్య మధ్యలో సరస్సులుంటాయి. అటువంటి సరోవరాల్లో శత్రువులు విషం కలిపి నాశనం చేస్తారు. ఆ విషపూరిత జలాలను తాగితే వానరులందరూ కూడా శరీరాలను విడిచిపెట్టే ఉపద్రవం ఏర్పడవచ్చు. అందుకని చాలా ముందుగా వెళ్లి అటువంటి నీటి సరోవరాలకు, సరస్సులకు ప్రమాదం ఏర్పడకుండా కాపలా కాయాలి.
నేను సైన్య మధ్య భాగంలో హనుమ భుజాల మీద కూర్చుని వస్తాను. అంగదుడి భుజాల మీద లక్ష్మణుడు బయలుదేరుతాడు. జాంబవంతుడు మొదలైన వారు ఈ వానర సైన్యాన్ని అన్ని వైపులా రక్షిస్తూ ఉండాలి అని చెప్పాడు. అప్పుడు ఆ వానర సైన్యం అంతా బయలుదేరింది. అప్పుడు ఆ సైన్యంలో కొంతమంది వెనక నడవకుండా ముందుకొచ్చి నడుస్తున్నారు, రాముడికి పక్కన నడుస్తున్నారు. ఒరే చూడరా నా ప్రతాపం అంటే నా ప్రతాపం అనుకుంటూ మాట్లాడుకుంటున్నారు. ఆ సైన్యంలో బలంగా ఉన్నవాళ్ళు మెల్లగా నడుస్తున్న వాళ్ళని ఎత్తి పక్కన పడేసి వెళ్ళిపోతున్నారు. కొంతమంది తొందరగా వెళ్ళాలని పర్వతాల మీద ఎక్కి వెళ్తున్నారు. కొంతమంది చెట్లను పీకి వాటిని గొడుగులుగా పట్టుకుని వెళ్తున్నారు. వాళ్ళందరూ అలా వెళ్తుంటే అరణ్యమే వెళ్ళిపోతుందా అన్నట్టుగా ఉంది. అలా వాళ్ళందరూ బయలుదేరి దక్షిణ దిక్కున ఉన్న సహ్యాద్రి పర్వత శిఖరముల మీద చేరుకున్నారు. అప్పుడు వాళ్ళు అక్కడున్న రకరకాల పళ్ళను తిని కాలం గడిపారు. తర్వాత అక్కడి నుంచి బయలుదేరి కొంచెం ముందుకు వెళ్ళగా వాళ్ళకి సముద్రం కనపడింది. వాళ్ళు సముద్రాన్ని చేరుకునేసరికి చీకటి పడింది. అప్పుడు రాముడు, మీరందరూ చాలా జాగ్రత్తగా ఈ సైన్యాన్ని విడిది చేయించి రాక్షసుల బారి నుండి పడకుండా ఈ వానరాలని మూడు భాగాలుగా చెయ్యండి అన్నారు. అప్పుడు కొన్ని కోట్ల వానరాలని ఒకవైపు నిలబడ్డారు, కొండముచ్చులు ఒకవైపు, బల్లూకోలు ఒకవైపు నిలబడ్డారు. చంద్రుని కాంతి కెరటాల మీద కదులుతున్న నీటి మీద పడి మెరుస్తోంది. చంద్రుణ్ణి చూసి పొంగుతున్న సముద్రాన్ని పైనున్న చంద్రుణ్ణి చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది. గాలి చేత తోయబడుతున్న నీరు చంద్రుని కాంతికి మెరుస్తూ ఉంది. మెరుస్తూ ఉండటమే కాకుండా వెండి పళ్ళెంలా మెరుస్తోంది. పైన ఆకాశంలో ఉన్న నక్షత్రాలు సముద్రం మీద ప్రతిఫలిస్తూ అగ్ని పద చూర్ణం తీసుకొచ్చి సముద్రం మీద ఎవరో చల్లేసినట్టు ఉన్నాయి. ఆకాశంలో సముద్రంలా, సముద్రం ఆకాశంలా ఉన్నాయి. రెండిటికి తేడా తెలియటం లేదు. ఆకాశము సముద్రము రెండు కలిసిపోయాయా అన్నట్టు ఉన్నాయి. ఆకాశంలో తారలున్నాయి, సముద్రంలో రత్నాలున్నాయి. కదులుతున్న మేఘాలతో ఆకాశం ఉంది, కదులుతున్న తరంగాలతో సముద్రం ఉంది అని ఆ సముద్రం గురించి వాల్మీకి మహర్షి తనదైన శైలిలో వర్ణించారు. ఆ సమయంలో రాముడు సముద్రం వంక చూస్తూ, సీత లంకలో ఉండిపోయింది, నేను ఇక్కడ ఉండిపోయాను. చంద్రుడా, సీత నిన్ని చూసుంటుంది. అలా చూడబడ్డ నువ్వు నా వంక చూస్తే నాకు ఉపశాంతి కలుగుతుంది. అటువైపు నుంచి వస్తున్న గాలి సీతకి తగిలి వస్తే నాకు ఉపశాంతి కలుగుతుంది అన్నాడు. ఇలా సముద్రానికి ఇవల వైపు వీళ్ళుంటే అటుపక్క సముద్రానికి అటుపక్క లంకలో మంత్రులతో కూర్చుని దీనంగా తలదించుకుని రావణుడు ఉన్నాడు. అప్పుడు ఆయన వాళ్ళతో అన్నాడనమాట, జరగకూడని పని జరిగిపోయింది, నేను సీతని అపహరించిన విషయం మీ అందరికీ తెలుసు కదా. రాముడు నా మీదకి యుద్ధానికి వస్తున్నాడు. నిన్న హనుమంతుడు ఒక్కడే వచ్చి ఈ లంకా పట్టణాన్ని ఎంత పీడించాడో మీరు చూశారు. ఈ మాట చెప్పడానికి నాకు చాలా సిగ్గుగా ఉంది. రాముడు సముద్ర తీరానికి వచ్చేశాడు. ఎలాగోలా సముద్రాన్ని దాటుతాడు. తన గూఢచారుల వల్ల రాముడు సముద్ర తీరాన్ని వచ్చాడని రావణాసురుడు తెలుసుకున్నాడు. అప్పుడు మనం రామలక్ష్మణులతో వానరములతో యుద్ధం చేయాల్సి ఉంటుంది. మీరందరూ కలిసికట్టుగా నాకు ఒక ఆలోచన చెప్పండి. మంత్రులందరూ ఏకాభిప్రాయంగా చెప్పిన మాట ఉత్తమమైన మాట. మంత్రులు తమలో తాము విభేదించుకుని తమ విభేదాలన్నీ పక్కకు పెట్టేసి ఒకటిగా చెప్పిన మాట మధ్యమమైన మాట. మంత్రులు విడిపోయి ఎవరి మానాన వాళ్ళు తలో మాట చెప్తే అది అధమమైన మాట. అందుకని నాకు ఒక మంచి మాట చెప్పండి అన్నాడు రావణాసురుడు. మంచి మాట అంటే వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఆలోచించుకొని రావణాసురుడికి చెప్పాలన్నమాట. అప్పుడు ఆ మంత్రులు అన్నారు, ప్రభు మీరు దేనికింత బెంగపడుతున్నారు? మీరు ఒకనాడు హిమాలయాలలో ఉన్న మీ అన్న కుబేరుడితో యుద్ధం చేసి ఆయనను ఓడించి పుష్పక విమానం తెచ్చేసుకున్నారు. అందుకని ఆయన ఉన్న ఇంటి నుంచి లంకనన్నమాట, ఆయన తరిమేసి ఈ లంకా పట్టణాన్ని మీదిగా స్వాధీనం చేసుకున్నారు. ఇంద్రజిత్తు ముందు ఆ రాజకుమారులు ఎంత అన్నాడు. ఇంతలో మంత్రుల్లో ఒకడైన ప్రహస్తుడు లేచి, రావణ నువ్వు భయపడొద్దు, నేను ఒక్కడినే యుద్ధానికి వెళ్తే చాలు, ఆ రామలక్ష్మణులిద్దరినీ సంహరించి వస్తాను. నిన్నటి రోజున ప్రమత్తంగా ఉండటం వలన ఆ వానరాన్ని పట్టుకోలేకపోయాము అన్నాడు. అప్పుడు దుర్ముఖుడు అనే మంత్రి అక్కడికి రక్తంతో తడిసిన పరిమను ఒకటి పట్టుకొచ్చి, నేను ఒక్కడినే వెళ్ళి ఈ పరిమతో వాళ్ళని కొట్టి వచ్చేస్తాను అన్నాడు. అప్పుడు వజ్రదష్టుడు రాముడిని మోసం చేసి గెలిచే ఒక గొప్ప ప్రణాళిక నీకు చెప్తాను. మన దగ్గర కామరూపులైన రాక్షసులు ఉన్నారు. వాళ్ళందరినీ భరతుడి సైన్యంలాగా రూపం మార్చుకుని మని చెప్పి రాముడి దగ్గరికి పంపి, అయోధ్యలో ముఖ్యమైన పని వచ్చింది, భరతుడు చాలా కష్టంలో ఉన్నాడు, అందుకని నిన్ను తొందరగా రమ్మన్నాడు అని రాముడితో చెప్తారు. భరతుడి మీద ఉన్న ప్రేమతో రాముడు వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడు. ఆ సమయంలో మనం సైన్య సముద్రాన్ని దాటితే రాముడిని కొట్టేస్తుంది. అప్పుడు వానరులందరూ దిక్కులు పట్టి పారిపోతారు. మీరు అనుజ్ఞ ఇవ్వండి, ఒక్క నిమిషంలో వెళ్ళిపోతాను అన్నాడు. అప్పుడు నికుంభుడు, కుంభకర్ణుడి కుమారుడు అన్నాడు, దీనికింత మోసం ఎందుకు, నేను వెళ్ళి వాళ్ళని చంపేసి రామలక్ష్మణుల్ని తినేసి వస్తాను అన్నాడు. ఇక్కడ కూడా రావణాసురుణ్ణి ఓదార్చారండి వాళ్ళ మంత్రులు. కాకపోతే ఏకాభిప్రాయంగా మీరేం చెప్తే మేము అది చేస్తామన్న, వాళ్ళకేం తోస్తే అది చేస్తామన్నట్టు రావణాసురుడికి ఆజ్ఞ కోసం చూశారన్నమాట. మంచి మంత్రులకి, రాముడి వైపు ఉన్న మంత్రులకి, రావణాసురుడి వైపు ఉన్న మంత్రులకి తేడా ఇదేనండి. అప్పుడు విభీషణుడు అన్నాడు, మూడు విషయాలున్న శత్రువు విషయంలో యుద్ధానికి వెళ్ళాలి మనం. ఆ రాజు ఏమరపాటులో ఉంటే యుద్ధానికి వెళ్ళడం తేలిక, మరొక శత్రువుతో పీడింపబడుతున్న రాజు దగ్గరికి వెళ్తాం తేలిక, దైవం ప్రతికూలంగా ఉన్న రాజు మీదకి వెళ్ళడం తేలిక. ఈ మూడు లోపాలు ఉన్న రాజు మీదకి దండయాత్ర చెయ్యడం తేలిక. కానీ మీరందరూ రాముణ్ణి చంపేస్తాము, కొరికేస్తాము అని ఎగురుతున్నారే, రాముడు అంటే అంత చేతకాని వాళ్ళ కనబడుతున్నాడా? రాముడు ఇవాళ యుద్ధానికి వచ్చాడు, అప్రమత్తుడై ఉన్నాడు, దైవము ఆయన పట్ల అనుకూలించి ఉంది. మీరు భరతుడి సైన్యం వేషాలు కట్టుకుని వెళ్తే తెలుసుకునే నేనంత మూర్ఖుడు కాదు. నదులకు తూర్పు దిక్కుకు ప్రవహించేవన్నమాట, నదములకు పశ్చిమ దిక్కుకు ప్రవహించే వాటిని నదములు అంటారు, నీటి ప్రవాహాలని. భర్త అయిన సముద్రాన్ని దాటి ఈవలి ఒడ్డుకి నిన్న వచ్చాడు కదా హనుమ, నిన్న హనుమ వచ్చి లంకాపట్టణం అంతటినీ కాల్చేశారు. మరి నిన్న మీకు హనుమని ఎందుకు పట్టుకోలేకపోయారు? ఇన్ని కోట్ల మంది ఇక్కడికి వచ్చిన వాడిని పట్టుకోలేకపోయారు. మీరందరూ ఇవాళ ప్రభువు దగ్గర నిలబడి నేను కొట్టేస్తాను, నేను చంపేస్తాను, నేను తినేస్తాను అంటున్నారు. ఇవి మిత్రులు చెప్పవలసిన మాటలు కాదు. అసలు మాటలేనా? ఈ మాటలకి, మీ మాటలకి ఆలోచనకి కానీ విచక్షణ కానీ ఉందా? యుద్ధానికి వెళ్లే ముందు శత్రు సైన్యం యొక్క బలం ఎంత ఉంది అని జాగ్రత్తగా అంచనా వేయాలి. అందులో పక్షపాత బుద్ధి ఉండకూడదు. శత్రువుకి మనకన్నా ఎక్కువ బలం ఉంటే వేరొక మార్గాన్ని ఆలోచించాలి. శత్రువు కన్నా మనకి ఎక్కువ బలం ఉంటే ఆనాడు యుద్ధానికి వెళ్ళాలి. అసలు శత్రువు బలం ఏమిటో, ఎంతమంది వస్తున్నారో, ఎవరు ఎటువంటి వారో మీరు అంచనా వేశారా? మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. రాముడు యుద్ధానికి రావాల్సిన అవసరం ఏమిటి? రాముడి భార్య అయిన సీతమ్మని మా అన్న రావణాసురుడు ఎత్తుకొచ్చి అశోకవనంలో పెట్టాడు. అందుకని రాముడు తన భార్యని విడిపించుకోవడానికి అని యుద్ధానికి వస్తున్నాడు. ధర్మం రాముడి పట్ల ఉంది. ధర్మం ఎక్కడుందో దేవతలు అక్కడ ఉంటారు. కావున దేవతల అనుగ్రహం రాముడికి ఉంటుంది. మీరు రాముడి మీదకి యుద్ధానికి వెళ్తామని ఎలా అనుకుంటున్నారు? ఏ రకంగా చూసినా రాముడిదే పై చేయి. లంకకి, రాక్షసులకి, రావణాసురుడికి ఉపద్రవం రాకూడదు అనుకుంటే ఏ సీతమ్మని కారణంగా ఇటువంటి కలహం వస్తోందో ఆ సీతమ్మని రాముడికి అప్పగిస్తే రాముడు యుద్ధానికి రాడు.
తప్పు చేసింది మనం. ఆ తప్పుని సమర్థించుకోవటానికి ఇన్ని కోట్ల మందిని పణంగా పెట్టడం అనేది మంచిది కాదు. నా మాట విని సీతమ్మని ఇచ్చేయండి అన్నాడు. విభీషణుడి మాటలు మంచి మాటలు చెవికి ఎక్కని రావణాసురుడు తన మంత్రులను ఆ సభ నుండి వెళ్ళమని చెప్పి తాను కూడా వెళ్ళిపోయాడు. విభీషణుడు మరునాడు ఉదయం రావణాసురుడు ఉన్న గృహానికి వెళ్ళాడు. అక్కడ కొన్ని వేల మంది స్త్రీలు ఉన్నారు. బ్రాహ్మణులు స్వస్తివాచకాలు చెప్తున్నారు. పూజలు అగ్నికార్యాలు జరుగుతున్నాయి. రావణాసురుడు ఒక మంచి తల్పం మీద కూర్చుని ఉండగా విభీషణుడు అక్కడికి తల వంచి నమస్కరిస్తూ వెళ్ళి, అన్నయ్య, నిన్న నీకు సభలో కొన్ని విషయాలు చెప్దామంటే వెళ్ళిపోయావు కదా, నీకు కొన్ని విషయాలు అందరి చెప్దాము, అంతరంగంగా చెప్దాము అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ విషయాలను లంకలో అందరికీ తెలుసు, నీ మంత్రులకు కూడా తెలుసు. కానీ నీకు భయపడి ఎవరూ నీతో చెప్పడం లేదు. నేను నీకు చెప్పకపోతే నా అన్నని రక్షించుకోని వాడిని అవుతానని నీ మీద ప్రేమతో చెప్తున్నాను, విను. నువ్వు ఏనాడైతే సీతమ్మని అపహరించి తీసుకొచ్చావో ఆనాటి నుంచి నాకు కొన్ని దుర్నిమిత్తములు కనపడుతున్నాయి. ఎప్పుడైనా హోమం చేద్దామని 4 పుల్లలు ఆ హోమగుండంలో వేస్తే ప్రారంభం నుంచి కూడా అగ్ని పెద్దగా పైకి రావటం లేదు. పొగ చుట్టుకుని పోతుంది, పొగ వస్తుంది. నా దాంట్లోనే కాదు, అందరి అగ్నిహోత్రాల్లో కూడా ఇంచుమించుగా ఇలాగే ఉంది. తేనె నైవేద్యం పెడదాం, ఆవు పాలు నైవేద్యం పెడదామని వెళ్తుంటే వాటి నిండా చీమలు పడుతున్నాయి. కాబట్టి అన్నయ్య, నువ్వు ఒక్కసారి ఆలోచించుకో అన్నయ్య అని చెప్పాడు. చెప్పేటప్పటికీ అందరూ క్రూరమైన మృగాలు కూడా భయంకరమైన ధ్వనులు చేస్తున్నాయి అన్నయ్య, అందుకని సీతమ్మని తీసుకెళ్ళి మనం రాముడికి అప్పచెప్పేద్దాం అన్నాడు. అప్పుడు రావణాసురుడు విభీషణుడి వంక కోపంగా చూసి, ఇవన్నీ నీకెక్కడ కనపడుతున్నాయి? నాకెక్కడా కనపడటం లేదు. రాముడు యుద్ధానికి దేవేంద్రుని తీసుకొచ్చినా సరే సీతని ఇవ్వను, ఇక నువ్వు వెళ్ళొచ్చు అన్నాడు. విభీషణుడు తల వంచుకుని వెళ్ళిపోయాడు. తన మనస్సు నిరంతరం పరకాంత యందు ఉండటం చేత సోదరుడు చెప్పిన మంచి మాటలు వినకపోవటం చేత రావణాసురుడు రోజు రోజుకి కృషించిపోయాడు. తర్వాత రావణాసురుడు ఒక గొప్ప రథం ఎక్కి అందరినీ సభా మండపానికి రమ్మన్నాడు. అందులో అందరూ సభ చేసి కూర్చుండగా నేను సీతని అపహరించి తీసుకొచ్చిన మాట పరమ వాస్తవం. ఆ సమయంలో కుంభకర్ణుడు నిద్రపోతున్నాడు కనుక నేను వాడికి చెప్పలేదు. ప్రహస్త, వెళ్ళి కుంభకర్ణుని తీసుకురా అన్నాడు. తర్వాత ఆ సభని ఉద్దేశించి రావణాసురుడు అన్నాడు, మూడు లోకాలు సీత కన్నా అందగత్తె లేదు, కనుక నేను ఆమెని అపహరించి తీసుకొచ్చాను అని ఆమెని కొంచెం వర్ణించాడు. ఆ రావణుడు సీతమ్మ గురించి నీచంగా వర్ణిస్తుంటే అది నేను చెప్పకూడదు, మీరు వినకూడదు. కాకపోతే మనం కొన్ని విన్నా విననట్టు మనం వాటిని ప్రచారం చెయ్యకూడదు. దుర్మార్గుడు అతని చావుకి కారణం, మరణానికి కారణం సీతను వర్ణించటమనే. పరస్త్రీని అంత పరిశీలనగా చూడకూడదు అని మనకి వాల్మీకి మహర్షి చెప్తున్నారు. నేను సీతని అపహరించి తీసుకొచ్చాక రాముడు ఒకవేళ తిరిగి వస్తాడేమో, ఒక సంవత్సరం కాలం చూద్దాం అని సీత నన్ను అడిగింది. ఒక సంవత్సరం వరకు నా మందిరం ఎక్కను, నాతో మాట్లాడను అన్నది. పోనీలే, ఒక సంవత్సరమే కదా అని సంవత్సరం గడువు ఇచ్చాను. అప్పుడు అక్కడికి వచ్చిన కుంభకర్ణుడు, నువ్వు చేసిన పని వరకు తప్పు, ఏమైనా సరే పని పరమ తప్పు. ఇప్పుడు మా అందరినీ పిలిచి ఏం చెయ్యను అని అంటావేంటి? ఈ మాటని నువ్వు మమ్మల్ని అడిగి నువ్వు అపహరించావా సీతాదేవిని? రాజు ఒక నిర్ణయం చేసే ముందు న్యాయాన్యాయాలను బాగా ఆలోచించాలి. యుక్తాయుక్త విచక్షణ లేకుండా చపల చిత్తంతో రాజు కానీ నిర్ణయం చేస్తే ఆ నిర్ణయం నుంచి బయట ఉన్నవారు ప్రయోజనం పొందుతారు. నువ్వు తొందరపడి సీతను తీసుకొచ్చావు, నీ అదృష్టం బాగుంది కాబట్టి ఇంకా రాముడి చేతిలో చచ్చిపోకుండా బతికి ఉన్నావు. ఏదో తప్పు చేసావు సరే, ఇంకా బెంగ పెట్టుకోమాక, హాయిగా లోపలికి వెళ్ళి మద్యం తాగి నీ కాంతలతో సుఖంగా ఉండు. నేనున్నాను కదా, నేను వెళ్ళి ఆ రామలక్ష్మణుల్ని సంహరించి ఆ వానరములందరినీ తినేసి వస్తాను అన్నాడు కుంభకర్ణుడు. అప్పుడు మహాపార్శ్వుడు అనే మంత్రి అన్నాడు, ఒక కోడి పుంజుకి కోరిక కలిగి కోడి పెట్టను తరిమి బలాత్కారంగా దానిని అనుభవిస్తుంది, అలా నువ్వు కూడా సీతను అనుభవించు అన్నాడు. రావణాసురుడు ఆ మహాపార్శ్వుడిని దగ్గరికి పిలిచి, ఎంత గొప్ప ఆలోచన చెప్పావు, కానీ నాకు ఒక శాపం ఉంది. ఒకనాడు నేను బ్రహ్మగారి దగ్గరికి వెళ్తున్నప్పుడు పుంజకస్థల అనే అప్సరసను నన్ను చూసి దాక్కుంది. అప్పుడు నేను ఆమెని వెంట తరిమి వివస్త్రం చేసి అనుభవించాను. బహుశా ఆవిడ బ్రహ్మగారికి చెప్పుంటుంది. అందుకని బ్రహ్మగారు నన్ను పిలిచి, ఇక ముందు నీ యందు మనసు లేని స్త్రీని నువ్వు బలాత్కారంగా అనుభవిస్తే ఉత్తర క్షణం నీ శిరస్సు 100 ముక్కలవుతుంది బ్రహ్మగారు శపించారు. అందుకని నేను సీత జోలికి వెళ్ళలేదు అన్నాడు. అప్పుడు విభీషణుడు పైకి లేచి అన్నాడు, మీ అందరికీ రాముడంటే చాలా తేలిగ్గా ఉంది, సీతమ్మ అంటే మీకు చాలా చులకనగా ఉంది. ఒక్క విషయం ఒక్క విషయం జ్ఞాపకం ఉంచుకోండి. కుంభకర్ణుడు కానీ, ఇంద్రజిత్తు కానీ, రావణాసురుడు కానీ, మహాపార్షుడు, మహోదరుడు, నికుంభుడు వీరెవ్వరూ కూడా రాముని జోలికి వెళ్ళలేరు అన్నాడు. అప్పుడు ప్రహస్తుడు, ఏమిటయ్యా విభీషణ అలా మాట్లాడుతున్నావు? మన ప్రభువు దేవమానవుల్ని దానవుల్ని అందరినీ ఓడించాడు. అసలు మనకి భయమన్న మాట ఇప్పటి వరకు లేదు. అటువంటి నువ్వు ఎందుకు రాముడిని చూసి భయపడుతున్నావు అన్నాడు. విభీషణుడు, ఇక్ష్వాకు వంశస్థుడైన ఆ రాముడు పరమ ధర్మాత్ముడు. మీకు లేనిది ఆయనకి ఉన్నది ధర్మం ఒక్కటే. ధర్మం ఎక్కడుంటుందో అక్కడ విజయం ఉంటుంది. ప్రహస్త, నీకేం తెలుసని మాట్లాడుతున్నావు? ఎప్పుడైనా రామబాణం రుచి నువ్వు చూసావా? అలా చూసి ఉంటే నువ్వు మాట్లాడేవి కాదు. నీకు రామబాణం యొక్క రుచి ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ఇలా ప్రవర్తిస్తున్నావు. మీరందరూ బతకాలనుకుంటే అందరూ కలిసి మాట్లాడుకుని ఒక నిర్ణయం చేయండి. రావణుడికి మీదకి తిరగబడండి. ఆయనకి బుద్ధి చెప్పండి. సీతమ్మని ఇచ్చేయండి. అలా చేస్తే మీరు బతుకుతారు, లేకపోతే నశించిపోతారు అన్నాడు. ఆ సభలోకి ఉన్న ఇంద్రజిత్ పైకి లేచి, వీర్యంలో కానీ, పరాక్రమంలో కానీ, బలంలో కానీ, తేజస్సులో కానీ మా తండ్రి రావణాసురుడు, ఆయన తమ్ముడు కుంభకర్ణుడు సాటి లేనివారు. నువ్వు ఇంత పౌరుషహీనంగా ఎలా పుట్టావు తండ్రి? ఎవరిది పదే పదే రాముడు వచ్చేస్తాడు అని మాట్లాడుతున్నావు? ఎందుకంత భయపడతావు? ఏం చేస్తాడు రాముడు వస్తే అన్నాడు. అప్పుడు విభీషణుడు, నువ్వు బాలుడివి, నీకేమీ తెలియదు. నిన్ను ఈ సభలోకి తీసుకొచ్చిన వాడిని నిన్ను చంపాలి. నీకేం తెలుసని ఇక్కడికి వచ్చావు? ఈ సభలో మీ నాన్న పరస్త్రీ ఎందు తనకున్న కామం గురించి మాట్లాడుతుంటే వినడానికి నీకు సిగ్గుగా లేదు? నీ పౌరుషం, నీ పరాక్రమం రాముడి ముందు నిలబడలేవు. లేనిపోని వ్యగ్రత తెచ్చుకుని విర్రవీగరకురా ఇంద్రజిత్, కూర్చో అన్నాడు. అప్పుడు రావణాసురుడు అన్నాడు, ఇంట్లో పగపట్టిన పాము తిరుగుతుంటే ఆ పాముతో కలిసి ఇంట్లో ఉండవచ్చు. శత్రువు అని తెలిసి ఆ శత్రువు ఉన్న చోట్లో ఉండవచ్చు. కానీ మిత్ర రూపంలో ఉండి శత్రువుగా ప్రవర్తిస్తున్న వారితో కలిసి ఉండకూడదు. పూర్వం కొన్ని ఏనుగులు సరోవరంలో ఉండేవి. ఆ ఏనుగులు చెప్పిన మాటలు నీకు చెప్తాను, జాగ్రత్తగా విను విభీషణ. ఆ ఏనుగులు అన్నాయి, మనకి అగ్ని వల్ల భయం లేదు, పాసాల వల్ల భయం లేదు, నీటి వల్ల భయం లేదు, మనకి మన జాతి వల్లే భయం అన్నాయి. నిన్ను చూస్తే నాకు ఆ మాట నిజమనిపిస్తుంది. ఆవులే ఐశ్వర్యం, బ్రాహ్మణులే తపస్సు, స్త్రీలదే చపలబుద్ధి, బంధువుల పట్ల భయం కలుగుతాయని నాకు నీ వల్లే భయమేస్తోంది. ఇవాళ నన్ను అందరూ కీర్తిస్తుంటే నువ్వు చూడలేకపోతున్నావు. నువ్వు నాకు తమ్ముడివి కాదు, నువ్వు నా శత్రువువి అన్నాడు రావణాసురుడు. సశేషం. వ్యాఖ్యాత మీనా.